Welcome to Prashnichu T V channel.
KR Suryanarayana గారి నాయకత్వం, కేఆర్ సూర్యనారాయణ గారి నాయకత్వం, కేఆర్ సూర్యనారాయణ గారి నాయకత్వం. ఏపీజీఈఏ, ఏపీజీఈఏ, ఏపీజీఈఏ. రేపు రాష్ట్ర కౌన్సిల్ మహాసభ విజయవాడలో జరుగుతుంది. సో రేపు ఉదయం పది గంటలకు మీటింగ్ ప్రారంభమవుతుంది. ఆ సందర్భంగా ఈరోజు ఆదోని తాలూకా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఆదోని తాలూకా యూనిట్ నుంచి ఉద్యోగస్తులు, తర్వాత సంఘ సభ్యులు అందరూ కలిసి ఒక యాభై మంది వరకు వెళ్తున్నాము. రేపు మా ఉద్యోగుల సమస్యలపైన మనకు ప్రభుత్వం పైన ఎన్నో ఎంతో ఆశాభావం ఉంది. లాస్ట్కి మనకు పెండింగ్ ఉన్న డిఎల్ అయితేనేమి, పిఆర్సీని అయితేనేమి, జీపీఎఫ్లు, సరెండర్ లీవ్లు, మిగతా సమస్యలు చాలా ఉన్నాయి. అలాంటి సమస్య పైన ఒక చిన్న ఆశతో ఉన్నాము. కంపల్సరీ మన ప్రభుత్వము దానికి సహకరిస్తుందని మేము అనుకుంటున్నాము. కాబట్టి మా స్టేట్ ప్రెసిడెంట్ సూర్యనారాయణ సార్ గారు కూడా అదే ఆశతో ఉన్నారు. గవర్నమెంట్ పైన గవర్నమెంట్ చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది, వాస్తవమే. కానీ మన సమస్యలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. తర్వాత వచ్చే ఆర్థిక ప్రయోజనాలు చాలా దెబ్బతింటున్నాయి. కానీ రోజు రోజు సగటు ఉద్యోగస్తుడికి కంపల్సరీ మనకు జీతభత్యాలు సరే సరైనట్టు సరుకులు కూడా ఎక్కువ పెరిగిపోయినాయి, రేట్లు పెరిగిపోయినాయి. కాబట్టి దానికి తగ్గట్టు డిఎల్ కూడా చాలా పెండింగ్ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం దీన్ని ఆలోచించి ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగుల సమస్యను సానుకూలంగా పరిష్కరించి సానుకూలంగా పరిష్కరిస్తుందని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఇట్లా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ప్రెసిడెంట్ ఎస్ఏ రషీద్, ఆదోని.